శ్రీ RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం అండి. ఈరోజు విశేషంగా ఒక గొప్ప మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఈ గొప్ప మంత్రం దేని గురించి అంటే యక్షిణి దేవత. ఈ యక్షిణి దేవత ఎవరంటే దీంట్లో లక్ష్మీదేవి యక్షిణి. ఈ లక్ష్మీదేవిని యక్షిణి ఎక్కడ చేయాలి, ఏ స్థానంలో చేయాలో కూడా చెప్తాను. ఈ లక్ష్మీదేవి యక్షిని గృహస్థానంలో చేయవలసిన అతి సులువైన లక్ష్మీ సాధన. ఈ లక్ష్మీ యక్షి సాధన గృహస్థానంలో చేయవలసిన విధి విధానము, దాని నియమనిష్టలు చాలా విధంగా ఉంటాయి. నేను చెప్తాను ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో కూడా చెప్తాను. ఎన్ని జపం చేయాలి, చేస్తే ఎప్పుడు సిద్ధి కలుగుతుంది, ఈ లక్ష్మీ యక్షిని తను ప్రసన్నమైన తర్వాత ఏమిస్తుంది అది కూడా చెప్తాను. మీరు మొట్టమొదటిగా చూడాల్సిన లక్ష్మీ యక్షిని సాధన చాలా అరుదుగా దొరికే లక్ష్మీ యక్షిని సాధన మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నేను ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు జాగ్రత్తగా విని రాసుకోండి, జాగ్రత్తగా వినండి, శ్రద్ధగా విని రాసుకోండి. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలాధారిణిం కలహంసిం స్వహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం కమలాధారిణి కలహంసిం స్వహ. ఓం ఐం లక్ష్మీ శ్రీం శ్రీం కమలాధారిణిం కలహంసిం స్వహ. ఈ మంత్రాన్ని 1,00,000 జపం చేయాలండి. 1,00,000 జపం సాధన మీరు 21 రోజులు చేస్తారా, 9 రోజులు చేస్తారా, 11 రోజులు చేస్తారా, 41 రోజులు చేస్తారా అనేది మీ సాధన. అంటే సాధన చేయాల్సింది మెల్లిగా నిదానంగా చేస్తే చాలా మంచిది. ఈ లక్ష జపం చేసిన తర్వాత 10,000 సార్లు హోమం చేయాలండి. ఇంట్లో హోమం చేయాలి. ఎర్రగన్నేరు పూలతోని ఇంట్లో హోమం చేయాలి. ఈ 10,000 హోమం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని మళ్ళీ సాధన చేసినాక మీరు అదే రోజు మీరు ఒక విధానంలో ఈ లక్ష జపం అయిపోయిన తర్వాత మీరు ఈ 10,000 జపము 10,000 హోమాలు చేసిన తర్వాత 10,000 సార్లు హోమం చేసిన తర్వాత మీకు లక్ష్మీ యక్షి సాధన ప్రత్యక్షమయ్యి మీకు ఒక రసాయనం అనేది ఇస్తుందండి. ఈ రసాయనం వల్ల మీరు అత్యధిక ధనవంతులు కానీ, ధనానికి లోటు లేకుండా కానీ మీకు అనుగ్రహం కలుగుతుంది. ఇది రహస్యమైన మంత్రం అండి. దీన్ని బహిర్గతం చేయకుండా మీరు జాగ్రత్తగా వినండి. ఈ మంత్రాన్ని కూడా బయటికి శబ్దాన్ని రాకుండానే మానసిక పూజను చేయడం చాలా శ్రేష్టమైంది. ఇది శుచిగా ఉండి చాలా నిష్టగా ఉండి ఈ మంత్రం చేస్తే లక్ష్మీ యక్షిని సాధన అతి శీఘ్రంగా మీకు శీఘ్రంగా మీకు ప్రసన్నమవుతుంది. ఈ విద్య చాలా లక్ష్మి అంటే గృహస్థానంలో చేసుకునేది, ఆ యక్షిణి సాధనలో గృహస్థానం చేసుకునేది ఈ లక్ష్మీ సాధన మొట్టమొదటిది. ఇది పాటించి మీరు చేయండి. చేసిన తర్వాత ఫలితాలు పొందిన తర్వాత మీకు ఇలాంటి సందేహాల గురించి ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నా నెంబర్కి కాల్ చేయండి. ఈ లక్ష్మీ యక్షిని సాధన చాలా పవిత్రమైంది, చాలా నిష్టగా చేయండి. దీంట్లో ఎలాంటి పొరపాటు జరిగినా చాలా అవాంతరాలు జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. సర్వే జనా సుఖినో భవంతు.